ఆ రోజు వినాయక చవితి. అందరూ కూడా శారద వాళ్ల ఇంటి నుంచి బయటకొస్తున్నారు. అలా వస్తున్న వాళ్ళ చేతుల్లో పెద్ద పెద్ద కవర్లు ఉన్నాయి. వాటిని తీసుకొని ఎవరి ఇళ్లకు వాళ్లు వెళ్తూ ఉంటారు. అది గమనించిన శాంతమ్మ అనే ఆమె అటు వెళ్తున్న కాంతమ్మతో,
ఏంటో వదినా, అందరూ శారద ఇంట్లో నుండి వస్తున్నారు. పైగా అందరి చేతిలో ఈ కవర్లేంటి? నువ్వు కూడా వెళ్ళు. శారద ఒక పెద్ద వినాయక విగ్రహాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది. నవరాత్రుల పూజ జరిపి ఈ 9 రోజులకి పూజలో పాల్గొన్న వాళ్ళకి రోజుకో బహుమతి ఇస్తుంది. అలాగే రకరకాల పిండి వంటలు పెడుతుంది. ఈ నవరాత్రులు మన ఇంట్లో వండుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
ఆ మాటలు విని ఆమె చాలా ఆశ్చర్యపోతుంది.
అవునా? అయితే నేను వెళ్తాను.
ఇదిలా ఉండగా పేద కోడలు anamika ఇంట్లో ఒక మట్టి విగ్రహాన్ని పెట్టుకుని పూజలు చేస్తూ ఉంటుంది. తను పూజ పూర్తి చేసిన తర్వాత ఇంట్లో ఉన్న తన భర్తకి ప్రసాదం అందిస్తుంది. ఇంతలో శారద ఇంటికొస్తుంది.
అందరికీ బహుమతులు ఇచ్చేశాను. ఎవరైతే మా ఇంటికి రాలేదో వాళ్ళకి ఇంటికి తీసుకెళ్ళి ఇస్తున్నాను. ఇదిగోండి బహుమతి
అని అంటుంది.
లోపలికి రండత్తయ్యా, కాఫీ తీసుకొస్తాను.
నేనేమీ మీ అత్తగారిలాగా రాలేదు, ఇరుగు పొరుగు వాళ్లలాగే వచ్చాను. ఇదిగో బహుమతి తీసుకో, నేనెళ్ళాలి. చాలా మందికి ఇంకా బహుమతులు ఇవ్వాలి.
ఆ మాటలకి anamika ఆ బహుమతిని తీసుకుని,
అత్తయ్యా, ఇరుగు పొరుగు వాళ్ళు అనుకుని లోపలికి వచ్చి ప్రసాదం తీసుకోండి అత్తయ్యా.
ఆలస్యమవుతుందమ్మా, వెళ్తున్నాను.
శారద అలా వెళ్ళిన తర్వాత, పూజకి చుట్టుపక్కల వాళ్ళని పిలిచావు కానీ ఎవరూ రాలేదుగా, ఎందుకు రాలేదో ఇప్పుడు అర్థమైందా
పోనీలేండి, భగవంతుడెక్కడైనా ఒకటే కదా. మన దగ్గరికి చుట్టుపక్కల వాళ్ళు రాకపోయినా పర్వాలేదు, అత్తగారింటికి వెళ్లారు కదా, అది చాలు.
అని అంటుంది. ఇదిలా ఉండగా శారద రోడ్డు మీద నిలబడి ఉంటుంది. ఇంతలోనే గోవిందయ్య అనే పంతులుగారు అటువైపుగా వస్తూ ఉంటారు. ఆయన్ని చూసిన శారద,
ఏంటి పంతులు గారు, మా ఇంటికి పూజ చేయడానికి రమ్మంటే రాలేదు? దక్షిణ ఎక్కువగానే ఇస్తాంగా.
నేను బ్రతకడం కోసం డబ్బులు తీసుకుంటున్నాను గాని ఎక్కడ ఎక్కువ దక్షిణిస్తే అక్కడికి వెళ్ళిపోయి పూజలు చేయాలన్న ఆలోచన నాకు లేదమ్మా. ప్రతి సంవత్సరం ఇంట్లో నవరాత్రులు జరుపుకుంటున్న వాళ్ళకి స్వయంగా వెళ్ళి ఉచితంగా పూజలు చేసి వచ్చేవాణ్ణి. ఈ సంవత్సరం కుదరలేదు. పాపం మీ కోడల పిలిచినా కూడా వెళ్ళలేకపోయాను. అందుకే ఇప్పుడు వెళ్తున్నాను తల్లి.
వెళ్తే వెళ్లారు గాని ఈ బహుమతి తీసుకోండి. అలాగే నవరాత్రులన్ని రోజులు కూడా మా ఇంటికి రండి, భోజనాలు పెడుతున్నాం. ప్రతిరోజు ఒక బహుమతి ఇస్తున్నాం.
పంతులుగారు నవ్వుతూ అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తారు.
ఆ వెర్రి నవ్వుకు అర్థమేంటో కొంచెం చెప్పగలరా పంతులు గారు?
ఎందుకు చెప్పనమ్మా, దేవుడు ముందు మనుషులందరూ సమానమే. ఆ సంగతి మీరు మర్చిపోయినా దేవుడు మర్చిపోడు. ఆయనకు ఆడంబరంతో జరిగిన పూజల కంటే మనసుతో ఆరాధించే వాళ్ళని బహుగా దీవిస్తాడు అని పంతులుగారు చెప్తారు. ఆ మాటలకి శారద ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది.
పంతులుగారు అక్కడి నుంచి anamika ఇంటికి వెళ్తారు. అనామికతో, క్షమించమ్మా, ఆలస్యమైంది, పూజ నువ్వే చేసేసినట్టున్నావు.
అవును స్వామి, పూజ నేనే చేశాను. రేపటి నుండి మీరొచ్చి చెయ్యగలరా?
ఆ విషయం చెప్పడానికే వచ్చానమ్మాయి. నవరాత్రుల పూజ నేనే చేస్తాను. నువ్వు స్వామివారికి నైవేద్యాలు సమర్పించు చాలు. భక్తి శ్రద్ధలతో పూజలు చేయమ్మా, అంతా మంచి జరుగుతుంది అని పంతులుగారు చెప్తారు. అందుకు తాను సరే అంటుంది. ప్రతిరోజు పంతులుగారు వచ్చి పూజ చేస్తూ ఉంటారు. anamika, రమేష్ ఇద్దరూ పూజలో పాల్గొంటారు. ఇదిలా ఉంటే అక్కడ అత్తగారు మాత్రం అంగరంగ వైభవంగా పూజలు జరిపిస్తూ వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడుతూ బహుమతులు అందిస్తూ ఉంటుంది. అలా చాలామంది కూడా నవరాత్రుల సమయంలో ఎవ్వరూ anamika ఇంటికే వెళ్ళలేదు. అందరూ అత్తగారి దగ్గరికే వెళ్తారు. ఇలా నవరాత్రులు పూర్తయిపోతాయి. ఇక గణపయ్యను నిమజ్జనం చేయాలని నిర్ణయించుకుంటారు. అప్పుడు అత్తగారు ఒక పెద్ద ట్రాక్టర్ని ఏర్పాటు చేసి అందరికీ ప్రసాదాన్ని పంచుతూ గణపయ్య ఉత్సవాన్ని జరుపుతూ ఉంటారు. ఇదిలా ఉండగా మట్టి గణపయ్యను anamika తన నెత్తిమీద పెట్టుకొని ఆనందంగా భజన చేస్తూ ఊరేగిస్తుంది.
గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు కాలియా, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై
అంటూ కేకలు వేస్తూ ఉండగా వెనక నుంచి వస్తున్న భర్త ప్రసాదం పంచుతూ ఉంటాడు. అక్కడే పంతులుగారు ఉంటారు. ఇక అందరూ అంటే శారద వాళ్ళతో వచ్చిన వాళ్ళు, అలాగే అనామికతో వచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషంగా గణపయ్యను నిమజ్జనం చేస్తారు. అప్పుడక్కడ ఒక పెద్ద గణపయ్య రూపం ప్రత్యక్షమవుతుంది. అక్కడున్న వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోతారు. గణపయ్య గణపయ్య ఆశీర్వదించయ్యా అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తారు. అప్పుడు గణపయ్య, anamika, నేను నిన్నాశీర్వదించటం కోసం ఇక్కడికొచ్చాను. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఈ 9 రోజులు నవరాత్రులు జరిపించావు. నాకు తోడుగా నీ భర్తని ఉంచావు. నేను నిద్రిస్తున్న సమయంలో నేనున్న ప్రదేశంలో నీ భర్త తోడుగా ఉన్నాడు. నీ భక్తిని మెచ్చాను. కాబట్టి నిన్ను ఆశీర్వదించటం కోసం నేనిక్కడికి వచ్చాను. ఆ మాటలు విన్న anamika చాలా సంతోషపడుతుంది. అక్కడే ఉన్న శారద,
ఏంటి గణపయ్యా నువ్వు మాట్లాడేది? నేనెంతో కష్టపడి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి నీ వేడుకలు ఘనంగా జరిపించాను. అందరూ నీ గురించి గొప్పగా చెప్పుకోవాలని ఆశపడ్డాను.
ఆ మాటలు విన్న గణపయ్య, నువ్వు నా గురించి గొప్పగా చెప్పుకోవాలని ఇదంతా చేయలేదు. నీ గురించి గొప్పగా చెప్పుకోవాలని, నీ ధనం గురించి, నీ సంపద గురించి మాట్లాడుకోవాలని చేశావు. నీకు నేను వరమివ్వకుండా ఉన్నందుకు బాధపడ్డం కాదు, నేను శపించకుండా ఉన్నందుకు సంతోషపడు. ఆ మాటలు విని ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు బాధపడినంత మాత్రాన ప్రయోజనమే ఉంది. ఎవరు కర్మను వాళ్ళు అనుభవించాల్సిందే కదా. ఏ రోజైనా నీ కోడల్ని మనిషిలా చూసావా? ఎప్పుడూ చీటికి మాటికి తిడుతూ ఉంటావు. చుట్టుపక్కల వాళ్ళు ఆమె మీద చాడీలు చెప్తూ ఉంటారు. అవన్నీ నాకు తెలియదనుకుంటున్నావా?
అని శారదని తిట్టి అనామికని దీవించి గణపయ్య అక్కడి నుంచి మాయమవుతాడు. అప్పుడు ఒక్కసారిగా శారద నిద్ర నుంచి పైకి లేస్తుంది. ఆమె అటు ఇటు చూస్తూ ఉండగా తన భర్త ప్రసాదు, ఏమైందే, ఎందుకంత కంగారు పడుతూ నిద్రలేచావు?
మనం నవరాత్రులు జరిపేశామా? గణపయ్య ఉత్సవం ఊరేగింపు ఘనంగా జరిపామా?
అవును, అయిపోయిందిగా, ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తున్నావే? ఆ మాటలు వినగానే ఆమె ఏడుస్తూ,
ఏవండి, మనమంత గొప్పగా నవరాత్రులు జరిపాం గదా, అదంతా గణపయ్యకి ఏమాత్రం నచ్చలేదు. నేను తెలిసి తెలియక ఏదో పొరపాటు చేశాను. నా కోడల్ని అవమానించాను.
చూశావా, నువ్వు మనుషుల కళ్ళు గప్పచ్చు గాని భగవంతుడి కళ్ళు గప్పలేవు అని అంటాడు. ఆ మాటలకి ఆమె నిజమే అంటూ బాధగా కోడలి దగ్గరికి వెళ్తుంది. కోడలు anamika బంగారు కాసులు లెక్కబెడుతూ ఉంటుంది. అది చూసి శారద ఆశ్చర్యపోతుంది.
anamika, ఎక్కడివివన్నీ?
అని చెప్తుంది. ఆ మాటలు విని అత్తగారు తనకొచ్చిన కల గురించి చెప్తుంది. అది విన్న anamika,
అత్తయ్య, ఇప్పటికైనా నన్ను మీ కోడలిగా అంగీకరించినందుకు చాలా సంతోషం. ఆ గణపయ్య మనిద్దరినీ ఒకటి చేసినందుకు ఆయనకి మరోసారి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఈ బంగారు కాసుల వర్షం అలాగే మనందరం కలిసిపోవడానికి కారణం ఆయనే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అని అంటుంది. ఆ మాటలకి అత్తగారు కూడా
జై బోలో గణేష్ మహారాజ్ కి జై
అని అంటారు. ఇక అత్తాకోడలిద్దరూ కలిసిపోతారు, సంతోషంగా ఉంటారు. ప్రతి సంవత్సరం అత్తాకోడలిద్దరూ కలిసి గణపతి నవరాత్రులు జరుపుతూ ఉంటారు. ఇక వాళ్ళ కుటుంబంతో పాటు పూజలో పాల్గొన్న వారి కుటుంబాలు కూడా గణపయ్య కృప వల్ల సంతోషంగా ఉంటాయి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. పక్కింటి కాంతమ్మ ఇంటికి వెళ్ళిన శారద మొహం మార్చుకుని ఇంటికొస్తుంది. శారద మొహం చూసి ప్రసాదు నవ్వుకుంటాడు. శారదకి అప్పుడు పట్టలేనంత కోపమొస్తుంది. ఆ కోపంలో,
మీరిలా నవ్వుతూ ఉండండి, అవతల నేను ఊళ్ళో వాళ్ల దగ్గర మాటలు అనిపించుకుంటున్నాను. నీ కొడుకు చేసిన పనికి తలెత్తుకొని తిరగలేకపోతున్నాను.
ఊర్లో ఎవరో ఏదో అన్నారని నువ్వు మన అబ్బాయిని అంటమేమీ బాగోలా. అయినా వాడేం తప్పు చేశాడని అందరు మగాళ్ళు చేసేదేగా చేశాడు.
ఆ చేశాడు చేశాడు. తల్లిదండ్రుల మాట వినకుండా ఒక పేదదాన్ని కోడలిగా తీసుకొచ్చాడు. నా పరువు మొత్తం పోయింది. ఈ ఊళ్ళో గొప్పగా బతికే మనల్ని ఇప్పుడు నలుగురు వేలెత్తి చూపిస్తున్నారు. ఆ కాంతమ్మైతే మాటలతో నన్ను బాధ పెడుతూనే ఉంది.
ఆ కాంతమ్మకేం పనిలేదు, ఎప్పుడూ నిన్నేదో ఒక మాట అంటానే ఉంటది, నిన్ను బాధ పెడతా ఉండిద్ది. కాంతమ్మ నాలుక కత్తిరించేస్తే ఊర్లోని సగం సమస్యలు తగ్గిపోతాయి. చూడు శారదా, అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆడు మనకొక్కగానొక్క బిడ్డ. ఆనిట్ట బాధపడితేట్టా? ఆడి జీవితం ఆన్ని బతకనివ్వు. మనకు కావాల్సింది ఆడి సంతోషమేగా.
ఇక చాలా ఆపండి. ఒరేయ్ రమేషు, రమేషు, ఇలా రారా.
శారదలా పిలవగానే రమేష్ ఎక్కడికి పరుగున వస్తాడు.
అతని వెంటే anamika కూడా వస్తుంది. ఏంటమ్మా అలా అరిచావ్? ఏం జరిగింది?
ఊళ్ళో అందరూ నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఈ అమ్మాయే దొరికిందా? ఆస్తి లేదు పాస్తి లేదు, ఇలాంటి పేదదాన్ని పెళ్లి చేసుకొచ్చి నా కొంప ముంచావు కదరా.
చూడమ్మా, తనిక్కడే ఉంటుంది. నువ్వలా అంటే బాధపడుతుందమ్మా. పాపం తనకి ఎవ్వరూ లేరు. ఇకపై మనమే అంతా. అనామికని బాధ పెట్టకమ్మా. ఇప్పుడు తనకి మనమంతా ఉన్నాం కదా. మీ అమ్మ అంతేలారా, నీకు తెలిసిందేగా, మాట కరుకు, మనసు మాత్రం చెరుకు.
ఆపండి ఇంకా, మీరిద్దరూ ఊళ్ళో తిరగరు. అందరితో మాట్లాడుతుండేది నేనే కదా. నా గురించి కూడా కాస్త ఆలోచించండి. అందరూ ఏదో ఒకటి అంటుంటే నేనెలా తిరగలను?
అయితే ఓ పంజి, ఊళ్ళోకెళ్ళి తిరగబాకు, ఎవరితో మాట్లాడబాకు. అప్పుడు నువ్వు కూడా హాయిగా ఉండొచ్చుగా.
ఇక చాలా ఆపండి. ఈ సరదా మాటలకేం తక్కువ లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు.
అలా శారద మాట్లాడుతూ ఉంటే anamika తన అత్తగారి కాళ్ళకి నమస్కరిస్తుంది. అది చూసి శారద మనసు శాంతిస్తుంది. తన కోడలు అనామికాని చూసి శారదకు జాలేస్తుంది. ఇక వెంటనే anamika
అత్తయ్య, ఇప్పటి వరకు అనాథలా బ్రతికాను. మిమ్మల్ని చూసిన తరువాత నాకొక తల్లి దొరికిందనిపించింది. కానీ మీరు నా వల్ల ఇలా బాధపడటం చూస్తుంటే భరించలేకపోతున్నానత్తయ్యా. మిమ్మల్ని బాధపెట్టినందుకు నన్ను క్షమించండి.
అంటూ anamika బోరున ఏడుస్తుంది. anamika అలా ఎడవటం చూసి శారద కూడా బాధపడుతుంది.
బాధపడకమ్మా, బాధపడకు. నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. లక్షణంగా ఉన్నావు. నీలాంటి దాన్ని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. సర్లే, పరిస్థితులన్నీ ఒకేలా ఉంటాయా ఏంటి? నిన్ను నా కొడుకు ప్రేమించాడు, ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. కానీ అలా చేసే ముందు ఈ వెధవ నాకొక్క మాటైనా చెప్పుండొచ్చు కదా.
అలా చెప్పుంటే ఊరందర్నీ పిలిచి ఘనంగా వేడుక చేసేది మీ అత్తయ్య. ఇదిగో శారద, ఇక మాట్లాడుకుంది చాలుగాని ఊళ్ళో అందరినోళ్ళు ముయ్యాలంటే నీ కోడలి తీసుకొని ఊరంతా అలా చుట్టేసిరా. అందరూ చూసి ముక్క నేలేసుకుంటారు. ఆ తర్వాత నిన్ను ఎవ్వరూ ఏమీ అనరు. ముఖ్యంగా కాంతమ్మింటికి ముందెళ్ళు.
అబ్బా, ఇన్ని రోజులకు ఒక మంచి విషయం చెప్పారు. అలాగైతే మనిద్దరం రేపు గుడికి వెళ్ళొద్దామమ్మా. ఇక నువ్వేడవద్దు. ఈ ఇంటికి కోడలివి. నా తరువాత ఈ ఇంటిని చూసుకోవాల్సింది నువ్వే. దర్జాగా ఉండమ్మా.
అలాగే అత్తయ్యా.
అలా anamika శారదలు ఇద్దరూ కలిసిపోతారు. వారిని చూసి రమేష్ ప్రసాదులు చాలా సంతోషిస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే శారద తన కోడలు అనామికాని తీసుకుని గుడికి బయలుదేరుతుంది. ఊరంతా అత్తా కోడలని విచిత్రంగా చూస్తారు. కాంతమ్మ ఇంటి ముందు వెళ్తూ ఉండగా,
అరే శారదా, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒక పేదింటి అమ్మాయిని కోడలిగా చేసుకుందే కాకుండా ఏదో సాధించిన దానిలా ఊరంతా తిప్పుతున్నావు. నీకు కాస్త సిగ్గుగా అనిపించట్లేదు? నువ్వేదో ఘనకార్యం చేసినట్టు పొంగిపోతున్నావు.
నీకేంటే నొప్పి? నా కోడలు నా ఇష్టం. నా కోడలు పేదదే, కాని మనసు చాలా గొప్పది. నీలాంటి కుళ్ళుబోతులకు అది తెలీదులే. అమ్మా అనామిక, నువ్వు పదమ్మా. వీధిలో కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మనం పట్టించుకుంటే ఎలా? ఇంటికెళ్ళాక నీకు దిష్టి తీస్తానుండు. ఎన్ని పాడుకళ్ళు పడ్డాయో నీ మీద
అని అంటూ శారద తన కోడలు అనామికాని తీసుకెళ్తుంది. వారిని చూసి కాంతమ్మ మొహం దిప్పేసుకుంటుంది. అలా శారద అనామికలు గుడికి చేరుకొని మొక్కుకుంటారు.
చూడమ్మా అనామిక, ఆ దేవుణ్ణి బాగా మొక్కుకో. ఏడాది తిరిగేసరికి నా చేతిలో మనవన్ని పెట్టాలి నువ్వు. ఈ ఊళ్ళో నువ్వింక రానిలా తిరగమ్మా.
చాలా ఆనందంగా ఉందత్తయ్య, మీలాంటి అత్త దొరికినందుకు సంతోషంగా ఉంది
అంటూ శారదకు నమస్కారం చేస్తుంది anamika. ఇక ఆ తర్వాత ఇద్దరూ గుడ్నించి ఇంటికి బయలుదేరతారు. అలా ఇంటికి వెళ్తున్న సమయంలో కాలు జారి కింద పడిపోతుంది శారద. నొప్పి బాధతో అవస్థపడుతున్న శారదని పట్టుకొని anamika ఇంటికి తీసుకొస్తూ ఉండగా,
అమ్మా anamika, కాస్త పట్టుకోమ్మా, ఈ నొప్పికి తట్టుకోలేకపోతున్నాను.
అత్తయ్య జాగ్రత్తగా పట్టుకోండి.
అలా అత్తగారిని పట్టుకుని వెళ్తున్న అనామికాని చూసి కాంతమ్మ,
అరే విచిత్రంగా ఉందే, వెళ్ళేటప్పుడు దర్జాగా వెళ్లారు, వచ్చేటప్పుడు మాత్రం డీలా పడిపోయి వస్తున్నారే. ఆ కాళ్లకేమైంది? వెళ్ళేటప్పుడు ఓ అబ్బో నాపై నోరు పారేసుకుంది కదా మీ అత్తయ్య. ఇదిగో కాంతమ్మ, నోరు అదుపులో పెట్టుకో. ఈ పౌరుషం మాటలకేం తక్కువ లేదు. వెళ్ళేటప్పుడు వయ్యారాలు ఉలకబోసావుగా, ఇప్పుడు చూపించు నీ వయ్యారాలు. నీ కోడలు పేదదే అనుకున్నాను, కాని ఇప్పుడు చూస్తే నష్టజాతకురాలని తెలుస్తుంది. ఎలా ఉంటావో ఏంటో, కాస్త జాగ్రత్తగా ఉండు శారద, నీ మంచి కోరి చెప్తున్నాను.
కాంతమ్మ అలా అనగానే anamika కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక అత్తాకోడలిద్దరూ ఇంటికొస్తారు. అంతలోనే వర్షం జోరుగా పడుతుంది. శారదని చూసి ప్రసాదు కంగారు పడతాడు. జాగ్రత్తగా ఉండవే అంటే విన్నావా? ఇప్పుడు చూడేమైందో.
కాలు జారిపడ్డాను. అది నేను కావాలనే చేసుకున్నదా? కాదు కదా, ఏదో అలా జరిగింది. దానికే నోరు పారేసుకోకండి.
మన క్యాప్సికం పంట చేతికొచ్చే సమయంలో నీకిట్టా జరగడమేంటే? రేపటి నుంచి ఆ క్యాప్సికం కోసి ఇంటికి తీసుకురావాలి. వర్షం కూడా వస్తాంది. ఈ వర్షానికి పంట మొత్తం కోసేయాలి. లేకపోతే వరదల్లో పంట మొత్తం కొట్టుకుపోవడం ఖాయం
అరే దానికి అలా భయపడిపోతే ఎలా? అబ్బాయి కోడల్ని తీసుకెళ్ళండి, మీరు ముగ్గురు క్యాప్సికం కోసి తీసుకురండి.
మనం చేద్దాం మావయ్య, ఈ సమయంలో అత్తయ్య విశ్రాంతి తీసుకోవాలి, ఇబ్బంది పడకూడదు కదా.
అలాగేనమ్మా, రేపటి నుండే పని మొదలెడదాం.
అంటూ anamika, ప్రసాదు, రమేష్లు క్యాప్సికం కోసి ఇంటికి తీసుకొస్తారు. అలా కోసుకొచ్చిన పంటను చూసిన రమేష్, వెంటనే వీటిని అమ్మేయాలి, లేకపోతే గిట్టుబాటు ధర కూడా రాదు. నేను వెళ్ళొకసారి బేరం మాట్లాడొస్తాను. రే బాబు, కాస్త ఎక్కువ ధరకి మాట్లాడు. పోయినసారి కూడా తక్కువ ధరకి అమ్మాం, ఈసారి అట్టా జరగడానికి వీల్లేదు. అలాగే నాన్న అంటూ రమేష్ వెళ్తాడు. అలా వెళ్ళిన రమేష్ ఆ రోజు రాత్రికి చాలా దిగులుగా ఇంటికి చేరుకుంటాడు.
ఏమైందిరా, బేరం మాట్లాడావా? మొత్తం నాశనం అయిపోయిందన్నా. మనం పండించిన క్యాప్సికం ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. అన్ని చోట్ల అడిగాను, కానీ వర్షాలు పడుతున్నాయి కదా, అందరూ తక్కువ ధరకి కొనాలని చూస్తున్నారు. ఓరి నాయను, ఇదేం కర్మరా, మీ అమ్మకిట్ట అయింది, మన పంట పరిస్థితి ఏమో అట్ట అయింది. ఇప్పుడేం చేయాలో తెలియటం లేదే.
ఏవండి, ఈ విషయం ఎవ్వరికీ తెలియనివ్వకండి. ఇప్పుడే ఆ కాంతమ్మ మన కోడల్ని నష్టజాతకురాలంటుంది. ఇది ఊళ్ళో తెలిస్తే ఇంకా అంతే, అందరూ మన కోడల్ని ఏదో ఒక మాట అంటూనే ఉంటారు.
అత్తయ్య, నేనొక విషయం చెప్పాలనుకుంటున్నాను, చెప్పొచ్చా?
ఏంటమ్మా, వీళ్ల మాటలు విని నువ్వేం కంగారు పడకు. ఇవన్నీ మనకు మామూలే. నష్టాలు లేకుండా ఏ వ్యాపారం ఉంటుంది చెప్పు.
అది కాదత్తయ్యా, ఆ క్యాప్సికం అమ్మకండి.
అమ్మకపోతే ఎట్టాగమ్మా, ఇంట్లో ఉంటే చెడిపోతాయిగా.
నేను ఈ వర్షానికి క్యాప్సికం బజ్జీలు చేసి అమ్ముదామనుకుంటున్నాను.
వద్దమ్మా, అలా చెయ్యొద్దు. మన ఊళ్ళో ఎవ్వరూ వచ్చి క్యాప్సికం బజ్జీలు తినరు. ఈ ఊళ్ళో మన కుటుంబం అంటే అందరికీ చిన్న చూపు. ఇప్పుడు నువ్వొచ్చావు కదా, ఇప్పటికే అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అందుకే వ్యాపారం సాగదమ్మా. నువ్విప్పుడే దాని గురించి మర్చిపో.
కోళ్ళేదో చేస్తానంటుందిగా, అందులో తప్పే ఉంది. అవునమ్మా, ఒకరోజు anamika క్యాప్సికం బజ్జీలు చేయనిద్దాం. వ్యాపారం ఎలా జరుగుతుందో చూద్దాం. బాగా జరిగితే మనకే మంచిది కదా. బయట చూస్తేనేమో మన క్యాప్సికం పంటకి ధర ఇవ్వటంలా. ఇలా బజ్జీలు చేసి అమ్మామంటే మనకి 3 రెట్లు లాభం వస్తుంది. కోడలు నిజంగా మంచి సమయంలో మంచిగా ఆలోచించింది.
సరే అయితే ఒక్కరోజు చూద్దాం. ఒకవేళ బాగా సాగకపోతే ఇక ఆ వ్యాపారం మానుకోవాలి. తక్కువ ధరైనా పర్వాలేదు, మన పంట అమ్మేద్దాం.
అలాగే అలా కుటుంబం అంతా మాట్లాడుకున్న తర్వాత anamika ఆ మరుసటి రోజు క్యాప్సికం బజ్జీలు చేయటం మొదలు పెడుతుంది. మొదట చాలామంది ఆ బజ్జీలు తీసుకోవటానికి రాలేదు. కానీ ఆ తర్వాత anamika క్యాప్సికం బజ్జీల సువాసనలకి అటువైపు రావటం అందరూ ప్రారంభించారు. ఊళ్ళో అందరికంటే ముందుగా అక్కడికి కాంతమ్మే వస్తుంది.
ఆహా, వాసనకే నా నోరు ఊరుతుంది. క్యాప్సికం బజ్జీలు భలే ఉన్నాయి. నాకొక పోట్లం కట్టివ్వమ్మా.
ఇదిగోండి పిన్ని, మీకోసం ఎక్కువగానే వేసిస్తున్నాను. ఇంటికెళ్ళి వేడివేడిగా తినండి.
ఇక్కడే వేడివేడిగా లాగించేస్తాను. వర్షం పడుతుంది కదా, ఇలా వర్షానికి వేడిగా తింటే భలే ఉంటుంది.
అలా కాంతమ్మ వేడివేడిగా anamika చేసిన క్యాప్సికం బజ్జీలు తింటుంది. రుచి అద్భుతంగా ఉండటంతో వేసేసరికి తింటూనే ఉంటుంది. అలా కడుపు నిండా తిని,
ఇదిగో శారదా, మొత్తానికి మీ పంట పండింది పో, బంగారం లాంటి కోడలొచ్చింది.
అలా కాంతమ్మ చెప్పటంతో శారద కూడా చాలా సంతోషిస్తుంది. కాంతమ్మ క్యాప్సికం బజ్జీ తిన్న తర్వాత అక్కడికి ఒక్కొక్కరుగా రావటం మొదలవుతుంది. ఊరి జనమంతా అక్కడికి వచ్చి క్యాప్సికం బజ్జీలు కొని తింటూ ఉంటారు. వర్షాకాలం కావటం వల్ల రోజూ ఆ వ్యాపారం అద్భుతంగా సాగుతుంది.
ఇక anamika వెనక్కి తిరిగి చూసుకోలేదు. క్యాప్సికం బజ్జీలు అమ్ముతూ భారీగా సంపాదించేస్తుంది. ప్రసాదు, రమేష్ కూడా అనామికకి సహాయపడతారు. అలా anamika వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది.
నిజంగానే నువ్వు అద్భుతం చేశావమ్మా.
ఇదంతా మీ వల్లే సాధ్యమైందత్తయ్యా. మీరు ఒప్పుకోకుంటే ఇది జరిగేది కాదు కదా.
అది నా కోళ్ళంటే. సాధించిన విజయాన్ని కూడా అత్తగారికి పంచిపెట్టేసింది. ఒరే అబ్బాయి, సరైన కోడల్ని ఇంటికి తీసుకొచ్చావురా. అలా ప్రసాద్ అనేసరికి రమేష్ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక అప్పటినుంచి anamika ఆ క్యాప్సికం బజ్జీల వ్యాపారం చేసుకుంటూ కుటుంబానికంతా ఆదాయాన్ని సమకూరుస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఏ సమస్య లేకుండా సంతోషంగా బ్రతుకుతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.